పన్నెండో ఎక్కం చెప్పు.
పన్నెండు ఎకం పన్నెండు, పన్నెండు నాలుగు ఎట్లా పన్నెండు ఎకం పన్నెండు, పన్నెండు రెంట్ల ముప్పై, పన్నెండు నాలుగు యాభై ఏడు, పన్నెండు ఎనిమిది నూట పన్నెండు, పన్నెండు ఎనిమిది నూట పంతొమ్మిది, పన్నెండు పదులు రెండు వేలు, పన్నెండు పదులు రెండు వేలు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
రాజు డేంజర్ మంచోడు.
ఆ,
రాజు డేంజర్ జోలికి వస్తే తలకాయలు, కాళ్ళు, చేతులు అన్ని తేగి వాడిదేంగుతాం,
ఉమ్.
దాపా
వేసి పడేస్తాం.
దా దా.
సో నువ్వు రాజు డేంజర్ స్మైల్ కోసం పాట పాడు, నువ్వు కొడంగల్ శేఖర్ కోసం పాట పాడు. ఫస్ట్ నువ్వు పాడు.
తేకదన్న పాతనా
ఆ, పాట పాడు.
తేకదన్నా తేకదన్నా మా దేవుడి దీవన్నా, నీకోతం దెందాదన్నే దాతత్తానన్నా. ఎందరో మబ్బునైతా నీదల్లో నిప్పునైతా, ఎందరో కాలం వచ్చిందంటే తేకదన్నా. నువ్వే మా దందవంత వంత వన్న, మా దందవంత వంత వన్న.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
తెలుగా మమ్మ ఇది చింగపోతే
నువ్వు పాడు బ్రో పాట.
దండాలయ్యా దండాలయ్యా దండం పెట్టాలంటే రాజు డేంజర్ ఉండాలయ్యా, ఏ రాజు డేంజర్ ఉండాలయ్యా.
వాడి సెల్లు అంత నచ్చిందా?
ఇదే చిన్న చిన్నగా చెప్పినా పెద్దగానే వాడతాయి సాంగ్.
అయిపోయా. ఒక పాత మీద పెట్టి సొంత సొంతంగా నా వాయితులాగా వాదమాను దమ్ముంటే, వాదమాను దమ్ముంటే.
అరే ఓ పూక, అరే ఓ పూక,
ఏ పువ్వు తక్కమన్నాను నీకు వస్తా అంటున్నారు.
అరే చిన్న వీడియోనే కాదు, రాజు డేంజర్ మీద పెద్ద అవుతుంది వీడియో.
పెద్ద అవుతుంది చెప్పురా నీకు, చెప్పురా
మొడ్డ తెలుసు నీకు నా సుల్లి, మొడ్డ తెలుసు నీకు నా సుల్లి.
నీకు నా తుదిరేత అవుదేమో.
ఒర్రాక్ బే ఒర్రాక్ వేసి
ఏ దిద్దుతా.
ఇప్పుడు
పాడైతా
ఏ
కాదు, ఇప్పుడు మీ ఇద్దరులో ఎవరు మంచిగా పాడిర్రు?
నేనే.
ఎవరు నీవే తెప్పనా? ఎవరు నేనంటూ ఎవరా ఎవరంటావు చెప్పు.
ఉమ్? ఉమ్?
ఎవరు
ఉమ్. నేను చెప్పలేను బ్రో.
చెప్పలేవా?
వీడియోలు చూసిన వాళ్ళే చెప్తారు.
తామేది పెట్టింది కొడుకు తెత్తా ఏదో
ఆ, వీడియో కామెంట్లో పెట్టరు.
వేసి పడదేంతా యుశేఖర్
ఆ,
మన ప్యాంట్ ఎంత ఉందో తెలుసుగా మోమది.
కొడంగల్ అని తెలుసుగా.
ఆ,
తేకదన్న తేకదన్న
చింటు మాడలు కొత్తపేట, కొత్తపేట వాళ్ళు అందరు వచ్చి గుద్ద ఆలేస్తారు.
కోదంగా కోదంగా తో కోదంగా అంటారా బాబు?
కొడంగల్ తొడంగల్ కాదు,
ఉమ్, ఉమ్.
తోదంగా లేవుతాను నువ్వు కొత్త పేతాను కొత్త కొత్త పేత నాకు నాకు.
కొత్తపేట వేసి పడదేంగుతాం.
సరే, పాట బాగానే పాడిర్రు, ఓకే. ఇప్పుడు కొన్ని టేబుల్స్ అడుగుతా చెప్పు.
టేబుల్
ఫస్ట్ నువ్వు అడుగుతా చెప్పు.
హిందీ
మూ మూడో ఎక్కం చెప్పు.
హిందీలో అది తెలుగునా ఇంగ్లీషా?
తెలుగులోనే చెప్పోయ్ పూక, తెలుగులోనే చెప్పోయ్ పూక.
ఇంగ్లీషా?
కంట్రోల్.
మాతృదేశ భూమి తెలుగుదేశం.
మాతృదేశ భూమి, మాతృదేశ భూమి అంట అవదేగానికి మాతృ అన్ని కదా. కానీ
సరే, మూడో ఎక్కం చెప్పు.
చెప్పోయి.
మూడు ఇత్త మూడు, మూడు దొంత ఆరు, మూడు మూడు తొమ్మిది, మూడు ఐదు పదిహేను, మూడు ఆరు పద్దెనిమిది, మూడు తొమ్మిది పద్దెనిమిది, మూడు ఆరు ఇరవై ఒకటి, మూడు ఎనిమిది ఇరవై తొమ్మిది, మూడు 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 పది ముప్పై.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఓకే, తొమ్మిదో ఎక్కం చెప్పు బ్రో.
తెలుగుగా మూడు తొమ్మిది ఏకం అంటే తొమ్మిది ఏకం తొమ్మిది, తొమ్మిది వందల పంతొమ్మిది, తొమ్మిది వందల ముప్పై తొమ్మిది, ఆరు తొమ్మిదిన్నర.
ఉమ్, ఆ, ఆ.
మొడ్డాసైన ఇంటి ఎక్కాలు, మొడ్డాసైన ఇంటి ఎక్కాలు.
నన్ను దింగుతారేంట్రా మీరు అందరూ? నన్ను దింగుతా అందరు నన్నే దెంగ.
ఆ మొడ్డ
నీ నా ముద్ద వస్తాయా? ఈయన తెప్పమను, ఈ తెప్పమను.
సరే, ఈయన చెప్పని చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పినాక ఆయనకు అడుగుతా.
మరి తొమ్మిది ఏకం తొమ్మిది, తొమ్మిది పదిహేను, తొమ్మిది మూడు ఇరవై ఆరు, తొమ్మిది ముప్పై రెండు, తొమ్మిది ఐదు ముప్పై ఆరు, తొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది, తొమ్మిది ఆరు యాభై రెండు, తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి, తొమ్మిది పది తొంభై.
ఉమ్, నువ్వు చెప్పు బ్రో.
తెలుసుగా మనము అంటే
నువ్వు ఎన్నో ఎక్కం చెప్తావు అంటే పన్నెండో ఎక్కం చెప్పు.
పన్నెండు ఎకం పన్నెండు, పన్నెండు నాలుగు ఎట్ల పన్నెండు ఎకం పన్నెండు, పన్నెండు రెంట్ల ముప్పై, పన్నెండు నాలుగు యాభై ఏడు, పన్నెండు ఎనిమిది నూట పన్నెండు, పన్నెండు ఎనిమిది నూట పంతొమ్మిది, పన్నెండు పదులు రెండు వేలు.
ఓ ఓ దొందు మీద అబ్బా ఇది పన్నెండు మొద్దు వస్తాయి.
అరే ఓ అరే పన్నెండు ఎకంలా రెండు వేలు బి ఉంటుంది,
అవు ఈ బట్టలు తీసుకుని కొంత రెండు వేలు అందుకే
పన్నెండు ఎకంలా రెండు వేలు ఉంటుంది ఫ్రెండ్స్, మీరు చూడండి.
చూసిండు.
ఆ, సరే ఉంటా అంట చూస్తారు. ఇంకో ఎక్కం చెప్పు.
ఇంకొకటి ఏం చెప్పాలి?
ఫిఫ్టీన్.
పదిహేను, పదిహేను ఎకం పదిహేను, పదిహేను రెంట్ల నూట యాభై, పదిహేను మూడు ఏడు వందలు, పదిహేను రెంట్ల మూడు మూడు వందలు, పదిహేడు నూట డెబ్బై, పదిహేడు ఎంబులు.
అదే మొద్దు ఆయన ఏం నెత్తిన వస్తుంది ఇదా? ఏం మాట నూట డెబ్బై నూట యాభై ఏం బేది టంకాలకు ఇత తెప్తేత
ఆయిలే
అరే ఓ అరే చెప్పేది నువ్వు
ఆయిలే.
చెప్పేది ఏంటంటే పదకొండు అంతా పదకొండు పదిహేను అంతా నూట యాభై అంటే బాబా
రైటే. నువ్వు షౌలా రాజ్, అరే ఓ షౌలా నువ్వు రాజ్యాంగ సులి పెట్టుకున్నావు, అధికారికి వినబడతలేవు.
నీవు తేకరన్న నోట్లే తేకరన్న తులి పెట్టుకున్నావు, అందుకే నీకు సమంగా ఏం వస్తుందేవు.
పదిహేను ఎంబులు రెండు వేలు, పదిహేను తొమ్మిది రెండు వేల ఐదు వందలు, పదిహేను పదులు పదిహేను.
అయ్యో,
పదిహేను బాగా చెప్తాను నువ్వు.
ఏడ దొరికిన సంతరా ఇది?
నీ బిగ్ పాన్ పో, బిగ్ పాన్ ఇప్పాన్ బిగ్ పాన్.
సరే, మీకు రావని నాకు తెలుసు, వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఏ ఏ విషయుడులు చెప్పురు.
ఎందుకు దావనా నేను తాతయ్య చెప్పినాదా?
ఆ కథతో చెప్పినావు.
కరెక్ట్ మొడ చెప్పినావు.
మొద్ద నీవు తెప్పు అవుదే కాదు
ఆయిలే, కరెక్ట్ చెప్పలేవా అంట.
పిచ్చి పూకోడు, ఏరి పూకోడు, మెంటల్ పూకోడు.
నువ్వు పెద్ద పితిపు నీకు తెలియదు. అవలేపున్నావు అవదేలని ఏ ఎక్క మాట కొత్త ఏం అన్న నువ్వు ధర లేదు పో.
ఏ ఏమ్రా నువ్వు లేవు
ఏ అదే, భగవాన్ అచ్చా కరేగా, భరత్ బుచ్చా కరేగా.
బుత్తా బుత్తా నాయే ఉత్తర
ఉచ్చా బిచ్చా ఉచ్చల పోసి కొడతా.
ఏ ఊకో ఊకో ఊకో, ఎద్దుల్లా ఉన్నారు, ఎద్దుల్లా ఉన్నారు, ఎందుకు కొట్టుకుంటారు?
కాదు, నీ దొడ్డి కాదు, బాత్రూమ్ లేదు కొడతా.
కొన్ని అడుగుతా చెప్పు.
అడుగు చిటాపాటు చెప్పి వాడిదే ఇంకా.
నీవు లేకుంటే నీకు వస్తుంటే.
చిటాపట్.
కోకొని
నువ్వు లేకపోతే నన్ను చంపేసేటోని.
ఏ ఏబిసిడీలు చెప్పు రీ.
చంపేస్తాను.
ఏబిసిడీలు నువ్వు చెప్పు.
ఓన్ పత్తా అన్నీ నన్ను నన్ను అడుగుతావా? నాకు పత్తు అవుదే కానీ
నీకు చెప్పు ఏబిసిడీలు చెప్పు.
ఏబిసి ఏబిసిడి రెండు మూడు నాలుగు A B C D E F G H I J K L M N P Q R S two తొమ్మిది తొమ్మిది జెడ్ why Z Y.
ఓయ్
నువ్వు చెప్పు బ్రో ఏబిసిడీలు
ఓన్ తెప్పింది కరెక్ట్ ఓ తెప్పిన తర్వాత
నువ్వు చెప్పు, నేను చెప్తా. ఒకటికరా చెప్పిన.
A B A B T G E F G H I M A L H I J Q R H M O H A N M O H A Mohan Mohan M O A Y Z Z.
మొత్తానికి నన్ను పిచ్చోళ్ళు చేస్తారు ఇద్దరు.
నిన్నేం
ఇద్దరికిద్దరే
దెద్దు కాడు జడ్డు.
డెడ్ అన్నా జెడ్ అన్న ఒకటేరా.
ఇద్దరికి ఇద్దరు ఎరిపోగల వాటు ఏబిసిడ్లు రావు మీకు, టేబుల్స్ రావు,
ఎరుపు కాదు ఎరుపు కాదు మాకు
ఎర్రి పూకోలం కా, మేము మంచి పూకోలం.
ఎందుకు వస్తారు?
మంచి పూకోలం.
ఆడు పిచ్చి పూకోడు, ఆడు ఎర్రి పూకోడు.
ఓ పెద్ద పిచ్చి పూకో తెలుస్తుంది. ఆవిడేమో నాకు ఏబిసి ఏబిసి చెప్పంటే ఒకరితో చెప్తా.
ఆడ అలా గల్లీలో
ఆవిడ కాదు ఏం చెప్పదు ఉంది.
ఆడ అలా గల్లీలో కుక్కని తెగినోడు.
నీవు నక్కంతెంగినట్టున్నావు.
గల్లీలకు నక్కలు రారా కుక్క.
గదిలో నక్కలు వచ్చిన అదివే ఉంది మొత్తం.
సరే, ఒక విధంగా చెప్పుకోవాలంటే నీ అభిమానాన్ని నీ అభిమానం చూపిస్తున్నావు. ఇప్పుడు మీ అభిమానం ఏ ఒక్క విధంగా ఒక్క మాటలో చెప్పాలంటే ఎట్లా చెప్తావు?
నాదా రాజు డేంజర్ మంచోడు. రాజు డేంజర్ జోలికి వస్తే తలకాయలు కాళ్ళు చేతులు అన్ని తేగి వాడి దేంగుతాం, వేసి పడేస్తాం.
దాప దా తెపోతు కత్తి మా ముద్దది అన్ని తన్నదా ఇది.
కత్తేది వేసి వాడి దేంగుతాం.
ఆవిడేమో నాకు
పాల్తు కత్తి రేపో సుల్లి బి కోసి వాడి దేంగుతాం.
కత్తి రేపు తెచ్చుకునేది ఉంది ముందు అంత చేతులు ఉన్నది.
సరే, ఆయన అభిమానం చెప్పి నీ అభిమానం ఎంత చెప్పు.
తేకదన్న కోతాం పాన తీర్థం అవి మన దేవు. తేకదన్న మా దుందే తేకదన్న దుందే ఏదో దుందే తేకదన్న మా దుందే తేకదన్న అంటే పవర్ తేకదన్న ఉదుము తేకదన్న ఉదుమే ఉదుమే.
గుండె ఉడుమా ఉడుము ఉడుము మొన్న మా ఇంటికి దెంగిన
ఆయన ఏమని అనుకుంటాడు? ఆయన శేఖర్ అన్న గుండె నా కాయ నా పిచ్చకాయ నా లొట్ట అనుకుంటాడు. నీకు అవసరమా?
ఒత్తకాయ దాదాన
లొట్ట
ఓరే ఏమని అనుకుంటాడు, నీకెందుకు బాయ్?
ఒత్తకాయ తనకు ఇప్పుడు అంత మళ్ళీ బాధ అనుకో.
మొట్ట అనుకుంటాడు ఆడు.
సరే సరే, రీసెంట్గా నీకు ఒక కామెంట్ వచ్చింది, ఏం తెలుసా? శేఖర్ అన్న అభిమాని అంటున్నావు, వీరాభిమాని అంటున్నావు, శేఖర్ అన్న కోసం ఫలానా వ్యక్తి కాయ కచోరీ చేసుకోండు అంటే కాయ కోసుకుంటా అని సుల్లి కోసుకుంటా అని అన్నాడు. నువ్వు బి కోసుకుంటావా?
నేను తోక్కుతా అంతేనే
కోసుకుంటావా? కోసుకుని చూపి.
నేను తోక్కుతా అంతేనే.
కోసుకో మళ్ళీ, నువ్వు ఆయన అభిమాని కదా.
అభిమాని అయితే కొక్కుతా ఏదో ఈయన తందుకు కొక్కుతాడు.
ఆయన.
ఈయన పిచ్చి పూకోలు వసుకుంటాడు తెలుసుగా.
పిచ్చి బుక్క కాదు తెలుసు. నువ్వు కోరుకున్న రాజు అనుకోతాం.
చిండు మోడల్ కొత్తపేట్ వేసి పడేస్తా.
ఏ ఇది ఒక్కతే ఇత్త ఇత్త అవి ఏం తెలియదు మనం తెలుసు పుది.